హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ రోల్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఇక్కడ నాలుగు బ్రెడ్స్ని తీసుకున్నాను. ఈ ఎండింగ్స్లలో కట్ చేసుకోవాలి. ఈ ఫోర్ ఎండింగ్స్లలో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసిన వీటిని కూడా మనము బ్రెడ్ పౌడర్లా చేసుకోవచ్చు. ఈ విధంగా సైడ్లో కట్ చేసుకుంటే సరిపోతుంది నాలుగు దిక్కుల. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే కట్ చేసిన ఏవైతే బ్రెడ్ ఐటమ్స్ ఉన్నాయో అవి ఇప్పుడు ఇందులో మనము చిన్న చిన్న ముక్కలుగా చేసేసేయాలి మొత్తం. ఇది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన ఆలుగడ్డలను ఇందులో వేసుకుంటున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను వేసుకున్నాను, గుర్తుపెట్టుకోండి. నాలుగు బ్రెడ్స్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇలా ఉడికించుకొని వాటిని ఇలా చేసేసి అందులో వేయండి. ఈ విధంగా పిల్లలకు స్నాక్స్ చేస్తే చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ సాయంత్రం సమయంలో ఇలా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉన్న ఆనియన్స్ ముక్కలను ఇలా కట్ చేసుకోవాలి. అలాగే అలాగే మూడు క్యారెట్లను సన్నము ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని సన్నంగా తరిమి వేసుకున్నాను. అందులో హాఫ్ కప్పు దాకా కొత్తిమీర, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను కూడా వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కొద్దిగా కారం వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసినాక ఇలా అన్నిటినీ ఒక్కసారి కలుపుకోవాలి. సాల్ట్, కారం, మసాలా ఏవైతే క్యారెట్, మిర్చి, ఆనియన్స్ ఇవన్నిటిని ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలు ఉండలు లేకుండా అన్నీ మిక్స్ అయ్యేలా చూసుకోండి. ఈ విధంగా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసిన బ్రెడ్ సైడ్లై వాటిని పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసిన దాన్ని కూడా కొంచెం వట్టి పెనం పైనే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ పక్కన పెట్టిన ఏదైతే పిండి లాంటిది ఉందో దాన్ని ఇలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీనిపై మొత్తాన్ని ఇలా చల్లుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా నేను అన్నిటినీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పోసుకొని నూనె వేడయ్యాక వీటిని వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల్లోపే తీసేయాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. కొద్దిగా వాటిని కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఏదైతే బ్రెడ్ రోల్స్ పైన బ్రెడ్ది పౌడర్ చల్లామో దానివల్లే రెడ్గా అయిపోతుంది నూనె. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ రోల్స్ తయారైనట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.